Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చింతామణి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. 14 కిలోల బాక్సు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చింతామణి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే
ఈరోజు వచ్చిందను ఆదివారము 4వ తారీఖున జనవరి నెల 2026 సంవత్సరము. ఈ చింతామణి మార్కెట్లో 14 కిలోల బాక్సు స్టాక్ విషయానికి వస్తే కనుక ఫస్ట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాం ఫ్రెండ్స్. స్టాక్ చూసుకుంటే ఏమి ఎక్కువ ఏమి రాలేదు ఫ్రెండ్స్. నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది స్టాక్ అయితే కనుక. ఇంకా ధరలు ఎలా ఉన్నాయో ధరలు కూడా చూద్దాం. ఇక్కడ 14 కిలోల బాక్సులు అనమాట. ఇంకా టమాటా ధరలు చూసుకుంటే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా 50 రూపాయల నుంచి 100, 150, 200, 250 రూపాయలు టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 350, 400, 450 రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 500, 550, 580 రూపాయలు, 600 అయితే టాప్ ధర పోతున్నాయి. ఈరోజు ఇవి స్టార్టింగ్ ధరలే ఫ్రెండ్స్. రేటుగానే పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. ఈ స్టార్టింగ్ ధరలు 600 అయితే టాప్ ధర పోయినాయి. 14 కిలోల బాక్సు చింతామణి మార్కెట్. చూశారు కదా ఫ్రెండ్స్, చింతామణి మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. మీరు చాలా రిక్వెస్ట్గా అడుగుతున్నాను ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకొంచెం ముందుకైతే సజెషన్లోకి వెళ్తుంది, సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇంకా ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా చింతామణి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ధరలు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.